జవహర్ నగర్ అఖిలపక్ష సమావేశంలో ప్రజా సంఘాలు అన్న అనే పదానికి మంచి నిర్వచనం ఇచ్చారు. కగారుకు వ్యతిరేకంగా జరిగిన సదస్సులో ఆ పదము చేసిన పోరాట త్యాగాల ఫలితాలే ఈరోజు మనము ఈ భూమి మీద ఈ జవహర్ నగర్లో నివసిస్తూ లక్షలు లక్షలు సంపాదిస్తున్నాం అని గుర్తు చేస్తున్నాం. కవి రచయిత మీరా గారు మాట్లాడుతూ, ఈరోజు భారతదేశంలో మనం అందరము కూడా అర్బన్ నక్సలైట్లమే. మావోయిస్టులపై యుద్ధం పేర ఆదివాసులను, మతం పేర రేపు మన మైదాన ప్రాంతాల్లో మనుషులను చంపుతుంది ఈ పార్టీ అని చెప్పారు. కాప్రా డివిజన్ సిపిఐ మాట్లాడుతూ, ట్రంప్కు భయపడి పాకిస్తాన్తో చర్చలు చేసిన ఈ ప్రభుత్వం మనము ఉద్యమాల ద్వారా ఢిల్లీనైనా ముట్టడించి చర్చలకు దింపాలని మాట్లాడారు.
మనం అందరం నక్సలైట్లమే, అర్బన్ నక్సలైట్లమే. ఎందుకంటే మాట్లాడినా దేని గురించి, ఆపరేషన్ కగార్ గురించి మాట్లాడిన ప్రతి ఒక్కరూ, విన్న ప్రతి ఒక్కరూ కూడా అర్బన్ నక్సలైట్ అని ఈరోజు ప్రచారం చేస్తాం. వాళ్ళని ఒక మూర్ఖులుగా, ఒక రకంగా చెప్పాలంటే నిర్బంధాలని వ్యతిరేకించి ప్రజా వ్యతిరేక విధానాలని వ్యతిరేకించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా అర్బన్ నక్సలైట్ అనేది ఒక ముద్ర వేస్తూ ఉన్నారు. మన ముందు మిత్రులు మాట్లాడారు, నా దాకా వచ్చింది నీ దాకా రాదాని, ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మిత్రులారా, మనం ఒక్క నిమిషం కూడా సమయాన్ని వేస్ట్ చేయకుండా మనకున్నంత సమయాన్ని, మనకున్నంత అవగాహనతో ఈ విషయాన్ని మన ప్రజల్లో తీసుకెళ్ళగలిగితేనే ప్రజా గొంతుగా ఒక విప్లవ సంఘంగా ప్రేరేపించగలిగితేనే మనందరికీ మనుగడ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఎక్కడో జరుగుతున్న ఖనిజ సంపద కోసమో, లేకుంటే పెట్టుబడిదారుల లాభాల కోసమో ఈ ప్రభుత్వాలు నిర్బంధాలు నిర్వర్తిస్తున్నాయని మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఎక్కడో ఉన్న అడవిలో ఉన్న మావోయిస్టుల మీదే జరుగుతుందనుకుంటే పొరపాటు. కార్మికుల మీద, కర్షకుల మీద, అనేక మంది మీద చట్టాలు మనం చట్టరీత్యా రాజ్యాంగంలో సమకూర్చిన కార్మికులకు ఉన్న చట్టాలు కూడా ఈరోజు పరిస్థితి లేదు, అడిగే హక్కు లేదు. మన పెట్టుబడిదారులే ఈ శ్రమకి ఉత్పత్తికి మూలధనం అని చెప్పుకుంటా ఉన్నారు. అంటే ఏ స్థాయికి పోయింది కార్మికుడి శ్రమ, ఏ స్థితికి దిగజారిపోయిందో మనకు అర్థమవుతా ఉంది. రేపు 12 గంటల నుంచి 16 గంటలు, 16 గంటల నుంచి 24 గంటలు కూడా కార్మికుల చేత పనిచేసే పరిస్థితులు దాపురిస్తూ ఉంది. అది కూడా ఆపరేషన్ కగారు అంటాను నేను. దీన్ని వ్యతిరేకించిన అవసరం, బాధ్యత మనందరి మీద లేదా? ఇంకో రెండో విషయం ఏంటంటే మావోయిస్టులతో చర్చ. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ విషయం మావోయిస్టు సమస్య. అసలు మావోయిస్టు సమస్య అంటే ఏంటి? మన ముందు మిత్రులు మాట్లాడారు. నిరుద్యోగం, ఆకలి సావులు, ఆత్మహత్యలు, అత్యాచారాలు, రైతులు పండించిన రైతు గిట్టుబాటు ధర లేక అధిక ధరలు, అనేక మంది సామాన్య ప్రజలు నలిగిపోతున్నారు. వీళ్ళంతా మీద కూడా జరుగుతుంది ఆపరేషన్ కగారే అంటాను నేను. అనేక రూపాలు వేరు కావచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లోని నేను ఎక్కువ సమయం తీసుకున్నా అనుకోవద్దు. ఎందుకంటే మనం ముందు మిత్రులు అందరూ మాట్లాడింది అదే, దానికి ఏం మాట్లాడలేము.
ఈ నక్సలిజాన్ని అంతం చేయాలనుకునేది బీజేపీ పార్టీ. అసలు నక్సలిజం అనేది ఎందుకు వచ్చింది? ఈ వీళ్ళు ఎవరి కోసం కొట్లాడుతారు? వాళ్ళ భార్య పిల్లలను, తల్లులను, కొంతమంది పెళ్ళిళ్ళు కూడా చేసుకోకుండా ప్రజా హక్కుల కోసమే కొట్లాడుతున్నారు తప్ప వాళ్ళ కోసము వాళ్ళ ఏదో ఖనిజ సంపద దాచుకోవడం కాదు కదా కొట్లాడేది. అయితే రాజ్యాంగ ప్రకారంగా ఒక రాజ్యం, ఒక అభ్యర్థి ఎన్నికైన ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఏమంటారంటే, సార్వభౌమ అంటే ప్రతి ఒక్క భారతీయులందరినీ నా సహోదరులుగా భావించి నేను అందరికీ సమన్వయం చేస్తా అనేది వాళ్ళ ప్రమాణం చేస్తారు. అమెరికా వాళ్ళు ఏ మీరు వద్దయా, మీరు కాల్పులు విరమించుకొని అని అంటే పక్క దేశ పోటు చెప్తే పక్క దేశ పోరు మీద కాల్పులు విరమించి చర్చలు జరిపినావు. వాళ్ళు ఈ దేశ పౌరులు, వాళ్ళు ఎక్కడ రెడ్డి కావచ్చు, వెలమ కావచ్చు, ప్రతి ఒక్క కులం వాళ్ళు ఉన్నారు నక్సలైట్లల్లో. వాళ్ళు అయితే ఒక కులం కోసం పోయిరా, వాళ్ళు దేనికోసం పోయిర్రు, దాని సిద్ధాంతం ఏందనేది వాళ్ళు చర్చించాలి కదా ముందు. ఆ చర్చలు జరిపితే మీ నిజ రూపం ఏడ బయటపడుతుందో అనే భయంతోనే చర్చలు జరపకుండా కాల్పులు జరుపుతున్నారు అనేది మా యొక్క ఉద్దేశం. అంటే సిద్ధాంతాన్ని కట్టుబడిన వాళ్ళు అడవులలో ఉన్నారు. ఈ సిద్ధాంతాన్ని తట్టుకోలేక వచ్చిన వాళ్ళు బయటకు వచ్చారు.
అయితే వాళ్ళు ఈ సిద్ధాంతం అనేది ఏంది అనేది చర్చించాల. ముందు భారత రాజ్యాంగంలో చర్చించాలనేది ఉన్నది. ఉరిశిక్ష వస్తేనే కూడా అయ్యా నీ కోరిక ఏందనేది వాళ్ళని అడుగుతారు కోర్టులో. అది చర్చలకు తీసుకున్నంత టైం కూడా లేకుంటే ఏమి ప్రధానివయ్యాను? భారత పౌరులను కాల్చి చంపే ఒక వారసత్వం తీసుకున్నావాను. ఎర్ర జెండా అనేది నీకు సిద్ధాంతపరంగా నీకు ఉండొచ్చు, కానీ ఒక రాజ్యాంగంలో, భారత రాజ్యాంగంలో భాగస్వామిగా నువ్వు భారత పౌరులను కాపాడే హక్కు నీకు ఉంది కదా, అది ఎందుకు తీసుకుంటున్నావో నీ ఆత్మను పరిశీలించుకోవాలి అనేది నా ఉద్దేశం. అయితే కమ్యూనిస్టులుగా, వామపక్షాలుగా వీళ్ళంతా కొట్లాడడమే కాదు, అవసరమైతే జంతర మంతర కాడ కూడా మనము ఈ వామపక్షాలు కానీ, ప్రజలను కానీ, ప్రజాశక్తులను కానీ అన్నింటినీ కలుపుకొని అక్కడ ధర్నా చేయాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఇక్కడ ఈ గల్లీలలో మనం చేస్తున్నాం కాబట్టి ఢిల్లీ దాకా వెళ్తలేదు అనేది ఉద్దేశం. ఢిల్లీ దాకా కూడా పోయి ఢిల్లీని కూడా దాకి వాళ్లకు బుద్ధి వచ్చేటల్లా ఆ ప్రయత్నం మనం చేయాలనేది ప్రతి ఒక్క పౌరుడుగా యువకులు కానీ మేధావులు కానీ ఇదంతా ఒక ఉద్దేశం దాన్ని తీసుకొని అందరూ కంకణబద్ధులయ్యి దీన్ని వాళ్ళ ఆపరేషన్ కంగారును ఆపేటట్టు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, అందరూ ముందుకు రావాలని కోరుతూ సిపిఐ పార్టీగా మా వంతు మేము కూడా సహకరిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఆ అంటే అమ్మ, నా అంటే నాన్న. ఆ రెండు పదాలను జోడిస్తే వచ్చిందే అన్నా అనే పదం. అమ్మ నాన్న చేయలేనటువంటి ఒక సేవను మనకు అందించిందే అన్న అనే పదం. ఆ అన్న ఎక్కడ ఉంటాడంటే అడవిలో ఉంటాడు. అమ్మ తీర్చలేని బాధ, నాన్న తీర్చలేని సేవ రెండూ కలుపుకుంటే జరిగింది అన్న అనే పదంలోంచి వచ్చిన ఈ యొక్క ఉద్యమ పోరాటానికి పెట్టుకున్న పేరే నక్సలిజం, మావోయిజం. దీన్ని తీసుకుపోయి ఈరోజు మన అడవి వనజ సంపదలను, మరి తెలంగాణలో ఉన్నటువంటి ఒక ఈ సంపదను దోచుకోవడానికి దోపిడీదారులు, మరి కులాలను విభజిస్తూ పాలించడానికి వస్తున్నటువంటి ఒక మోడీ ప్రభుత్వానికి చెంపపెట్టుగా మన తెలంగాణ పెట్టింది పేరు దేనికి? శ్రమలోంచి వచ్చింది పోరాటం. పాట అంటేనే శ్రమ, కష్టంలోంచి వచ్చింది. మరి ఆడుతూ పాడుతూ కష్టాన్ని ఆ రోజు దోచుకున్న నైజాం దొరలను ఎదిరించిన ఎర్రజెండా పార్టీలు ఈరోజు ఏం చేస్తున్నాయి? కవులు, కళాకారులు, రచయితలు మీ కళలకు ఏమి అడ్డుపడ్డరా అని నేను అడుగుతున్నా. మీ గళాలకు ఏం అడ్డుపడ్డరా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే పాట అంటేనే ప్రజల కోసం పోరాడేటువంటి ఒక గొంతుక. ఆ గొంతుక ఈరోజు ఎందుకు మూగబోతుంది? ఎవరో ఒకరు ఎప్పుడో ఒకప్పుడు వస్తారు, చేస్తారు, చూస్తారు అంటే మరి ఇప్పుడు ఉన్న ఏం చేస్తున్నారా అని. అంటే దయచేసి తప్పుగా భావించకుండా ఉద్యమకారులందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తూ నేను అడుగుతున్నా ప్రతి ఒక్కరిని, ప్యాకేజీలకు అమ్ముడు పోయినాయా అని అడుగుతున్నా. ఈ రోజు కూడు గూడు నీడ సాధించి పెట్టింది ఎవరు? అన్న కాదా? ఇవాళ అన్నల పేరుతో ఆదివాసులను చంపేస్తుంటే అన్న అనే పదానికి అమ్మ నాన్న అనే పదానికి అర్థం లేకుండా పోతుంటే కళాలు గలాలు ఏం చేస్తున్నాయి తెలంగాణలో? తెలంగాణ అంటేనే పాట, శ్రమ నుంచి పుట్టింది పాట, కష్టం నుంచి పుట్టింది పాట. కానీ ఈ రోజు మనం కూడు గూడు నీడ అన్ని కల్పించి హుందాగా ఇన్స్టాగ్రామ్లకు, పనికిమాలిన చర్చలకు, పనికిమాలిన వాటి కోసం ఇస్తున్న సమయాన్ని ఈరోజు మరి ఆపరేషన్ కగార్ అనే ఈ కాన్సెప్ట్ మీద మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక దీనికోసము ప్రజలు ముక్త కంఠంగా ఎందుకు స్పందించట్లేరు? ఈ రోజు మనం స్వేచ్ఛగా తింటున్నాము, మన ఇంట్లో మనం పడుకుంటున్నాము, మన కష్టం మనం చేసుకుంటే ఇలా ఆ కష్టానికి వెలగట్టింది ఎవరు? శ్రమ దోపిడీ జరగలేదా? 24 గంటలు పనిచేసిన శ్రమ దోపిడీని విముక్తి కలిగించింది ఎవరు? అన్నగాదా? అమ్మ అనే పదం నాన్న అనే పదాన్ని జోడించుకున్న అన్నగాదా? ఎవ్వరికి ఏ కష్టం వచ్చినా అన్న అనే పదాన్ని ఒకటి ఎంచుకొని అడవులకు పరిగెడితే నువ్వు ఏ కులం బిడ్డ, నువ్వు ఏ మతం, నువ్వు ఏ ప్రాంతం, నీది ఏ పార్టీ అని విమర్శించకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేసింది ఏకైక అన్న అనే పదమే కదా. అది మర్చిపోయి ఈరోజు మాకు అన్ని సమకూరినాయి, మా ఇంట్లో ఫోన్లు ఒకటి ఉన్నాయి, మాకు పైసలు వస్తున్నాయి. ఇవాళ ఎట్లా వస్తున్నాయి బిడ్డ నీకు పైసలు? ప్రతి ఒక్క ప్రజానీకాన్ని అడుగుతున్నా నేను, మీ అందరికి డబ్బులు ఎట్లా వస్తున్నాయి?